ఐదేళ్ల క్రితం తెలుగుదేశం ప్రభుత్వంలో సాలూరు ప్రభుత్వం ఆసుపత్రిలో గిరిజన బాలికలకు సరిగా వైద్యం అందించకపోవడంపై ప్రస్తుతం kurupam mla pushpa sreevani విచారం వ్యక్తం చేస్తున్నారు. ఇక నాడు ఒక వీడియోను విడుదల చేశారు. అయితే ఆ వీడియోను pushpa srivani ప్రస్తుతం ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడినట్టుగా టీడీపీ సోషల్ మీడియా విభాగం ప్రచారం చేస్తుంది. ఈ సందర్భంగా mla pushpa srivani మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొనే సత్తా లేక, ఎన్నికల్లో పోటీ చేసే గెలిచే దమ్ము లేక ఆఖరుకు అసత్య ప్రచారాలపై టీడీపీ నాయకులు ఆధారపడుతున్నారని అన్నారు. ఏ మాత్రం సిగ్గు, శరం, చీము, నెత్తురు లేకుండా ఒక మహిళా ఎమ్మెల్యేను తమ రాజకీయానికి వాడుకుంటున్నారని అన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ pamula pushpa sreevani, Kurupam ఎమ్మెల్యే. ఈరోజు ఈ వీడియో ఇప్పుడు నేను చేయడానికి కారణం ఏంటి అని అంటే, నిన్నటి నుంచి కూడా తెలుగుదేశం వాళ్ళు కొన్ని గ్రూపుల్లో, కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో నాకు సంబంధించినటువంటి ఒక వీడియోని వైరల్ చేస్తున్నారు. అది ఏంటి అని అంటే, ఒకసారి తమ్నైల్ చూడండి. ఈ తమ్నైల్ ఏమనుంది? ఈ ప్రభుత్వంలో ఎమ్మెల్యే అయినందుకు చచ్చిపోవాలనుంది, జగన్పై షాకింగ్ కామెంట్స్ చేసిన pushpa srivani అని తమ్నైల్ పెట్టి వీడియో రిలీజ్ చేశారు. అన్ని గ్రూపుల్లో కూడా సర్క్యులేట్ చేస్తున్నారు. అసలు ఈ వీడియో ఏంటని ఓపెన్ చేస్తే, అందరికీ నమస్కారం. ఈరోజు సోషల్ మీడియాలో విజయనగరం జిల్లాలోని ఒక హాస్పిటల్లో గిరిజన బాలికలకి అందించేటువంటి వైద్యం తీరు చూసి చాలా బాధపడుతున్నాను. ఒక ఈ వీడియోని నేను మాట్లాడినటువంటి ఈ వీడియోని వైరల్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిపై, ఈ ప్రభుత్వంపై pushpa srivani షాకింగ్ కామెంట్స్ చేశారు అని చెప్పి. తెలుగుదేశం పార్టీ వారు ఏ రకంగా అబద్ధపు ప్రచారాలతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని తప్పుపడుతున్నారు అనడానికి నిదర్శనం ఈ వీడియో. ఎందుకు అనంటే, ఒక ఐదు సంవత్సరాల క్రితం రెండు వేల పద్దెనిమిదిలో సాలూరులో హాస్పిటల్లో ఒక పది పదిహేను మంది ట్రైబల్ గర్ల్స్ స్టూడెంట్స్ వాళ్ళకి వైద్యం అందించేటువంటి నేపథ్యంలో వాళ్ళందరినీ కింద కూర్చోబెట్టి ఒకే స్టాండ్కి సెలైన్స్ పెట్టి అందరికీ ఒకేసారి కింద కూర్చోబెట్టి ఎక్కించినప్పుడు సెల్ ఛార్జీలు ఏవో పెట్టినట్టుగా వచ్చినటువంటి ఆ దానికి జరిగినటువంటి ఆ సంఘటనకి రెండు వేల పద్దెనిమిదిలో నేను అప్పటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంపై స్పందించి విచారం వ్యక్తం చేసినటువంటి వీడియోని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంపై నేను చేసినట్టుగా ఇప్పుడు వైరల్ చేస్తున్నారు. నాకు తెలిసి ఇంత దిగజారినటువంటి రాజకీయాలు మీరు తప్ప ఎవరు చేయరేమో. ఎందుకనంటే ఇది రెండు వేల పద్దెనిమిది నాకు తెలిసినంత వరకు సెప్టెంబర్ ఐదవ తారీఖు. ఒకసారి చూడండి, ఫైవ్ ఇయర్స్ ఎగో అప్పుడు ట్రైబల్ స్టూడెంట్స్ ఇలా కూర్చోబెట్టి సెలైన్ లెక్కిచ్చినటువంటి ఘటన. ఈ వీడియోలో మంత్రి లేరు అవి కూడా నేను ఎందుకు చెప్పానంటే తెలుగుదేశం ప్రభుత్వంలో గిరిజనులకి నాలుగున్నర సంవత్సరాల పాటు మంత్రి ఇవ్వకపోవడం వల్ల అప్పుడు జరిగినటువంటి సంఘ సంఘటనలని స్పందించే వాళ్ళు ఎవరు లేరు అని విచారం వ్యక్తం చేస్తూ చేసినటువంటి వీడియోని చూడండి. Kurupam M L A Pushpa Srivani emotional speech about Girijana people, T D P government A P. అప్పుడు డేట్ కూడా చూడండి, రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ ఫిఫ్త్ ఫిఫ్త్. అంటే ఇంత దారుణంగా ప్రభుత్వాన్ని తప్పుపట్టడం కోసం ఇంత అబద్ధపు ప్రచారం, గతంలో జరిగిన పాత వీడియోలు, మీ ప్రభుత్వంలో జరిగినటువంటి వైఫల్యాల్ని ప్రశ్నించినప్పటి వీడియోల్ని ఇప్పుడు వైరల్ చేస్తూ అంటే రాక్షసానందం పొందుతున్నటువంటి మిమ్మల్ని చూసి జాలిపడాలో ఏంటో నాకు అర్థం కావట్లే. దయించి ప్రజలందరూ కూడా గమనించండి. ప్రతిపక్షాలు అంటే పాలకపక్షంలో జరిగేటువంటి పొరపాట్లని ప్రశ్నించి వాటిని సరిచేసి ప్రభు ప్రజలకి న్యాయం చేయాలి. మంచి పరిపాలనని ప్రభుత్వం ద్వారాగా ప్రజలకు అందించేలాగా ఒక వారధిగా ప్రతిపక్షాలు పనిచేయాలి తప్ప ఈ రకమైనటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తూ, అబద్ధపు ప్రచారాలు చేస్తూ, పాత వీడియోల్ని అప్పటి ప్రభుత్వంపై చేసినటువంటి వ్యాఖ్యల్ని ఇప్పుడు ఈ ప్రభుత్వంపై, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంపై చేసినట్టుగా వీడియోల్ని వైరల్ చేయడం అన్నది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఇది ప్రతి ఒక్కరూ కూడా గమనించండి. ప్రజలు ఖచ్చితంగా ఇవన్నీ గమనిస్తున్నారు. మళ్లీ రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం వారికి ప్రజలు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ వీడియో చూసి ఆందోళన చెందుతున్నటువంటి వారికి ఈ వీడియో ఈ వీడియో ద్వారాగా వారందరికీ కూడా ఇది జరిగినటువంటి వాస్తవం తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. అందరూ కూడా గమనించాలని కోరుకుంటూ మీ pamula pushpa sreevani కృపాంజలి.